విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టడం తమకు సంతృప్తిని ఇస్తుందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం సర్వేపల్లి నియోజకవర్గం టీపీ గూడూరు మండలం ముంగలదొరువు గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార water plant Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, M L C, T D P జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ రాజముద్రతో నూతనంగా తీసుకొచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలను ఆయన రైతులకు అందజేశారు. తొలుత గ్రామానికి వచ్చిన నేతలకు కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ను ప్రారంభించి పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేశారు.
ఓపెనింగ్ కి రావడం, ఈ రోజు ఈ గ్రామానికి రావడం చాలా సంతోషం.
వెంకట్రామరెడ్డి కొంతన్పల్లి.
దాదాపు ఇప్పుడు చెప్పినట్టు దాదాపు నూట డెబ్బై ప్లాంట్లు రన్నింగ్ లో ఉన్నాయి. ఇంకొక పంతొమ్మిది ప్లాంట్లు ఈ వారంలో ఓపెన్ చేస్తున్నాం. దాదాపు తొంభై నూట తొంభై ప్లాంట్లు. ప్లాంట్లు పెట్టడం సులభం, ప్లాంట్లు మెయింటైన్ చేయడం చాలా కష్టం. అది మెయింటైన్ ఎందుకు చేస్తున్నాం అంటే ఎంపీ ల్యాడ్స్ కింద ఓపెన్ చేసిన ప్లాంట్లు కానీ ఏది కూడా ఈరోజు అన్ని మూసుకొని పోయింది. ఎందుకంటే ఎంపీ ల్యాడ్స్ గవర్నమెంట్ తరఫున పెట్టారు, రకరకాల గవర్నమెంట్. ఈ దాన్ని మెయింటైన్ చేయాలంటే దానికి బడ్జెట్ లేదు. పెట్టడం వరకు సమస్య లేదు, పెట్టిన తర్వాత దానికి బడ్జెట్ అలాట్మెంట్ లేనిపోని సమస్యలు వస్తుంది. ఇప్పుడు అందుకనే ఈ మెయింటెనెన్స్ వరకు మేమే తీసుకొని ప్రతి ప్లాంట్ను కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసిన వాటర్ ప్లాంట్స్ ఈ రోజు కూడా రన్నింగ్ లో ఉన్నాయి. ఉదయగిరిలో ఉన్నాయి చాలా ప్లాంట్లు, దాదాపు నలభై ప్లాంట్లు పెట్టున్నాం ఆడ ఉదయగిరిలో. ఈ రోజు కూడా సెవెంటీన్ లో ఫస్ట్ స్టార్ట్ చేసింది ఉదయ ఉదయగిరిలోనే. ఆ ప్లాంట్ కూడా ఈ రోజు కూడా నడుస్తుంది, నడిపిస్తున్నాం. సో మెయింటెనెన్స్ అనేది మాలోనే పెట్టుకొని ఏ గ్రామంలో పెట్టినా ఆ గ్రామస్తులకు ముందే చెప్తున్నాం, నంబర్ కూడా ఇస్తున్నాం, ఫోన్ నంబరు. సమస్య వస్తే ఇమీడియట్ గా ఫోన్ చేయండి అమ్మా, మెయింటెనెన్స్ మేమే చేస్తాం. అట్లే రకరకాల ఫౌండేషన్ మీద ట్రైసైకిల్స్ ఇచ్చాము ఈ మధ్య. ఏదో సేవ చేయాలా ప్రజల్లో, ఎంపీ అయ్యాను అనేది లేకుండా సేవాభావంతో ఎంపీ ఒక అడిషనల్ నాకు ఒక లేబుల్ అది, దాంతో ఇంకా చేయగలుగుతున్నాం. గవర్నమెంట్ తరఫున, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఏదన్నా తీసి ఫండ్స్ తేగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. అటు కూటమి ప్రభుత్వం ఒక అడ్వాంటేజ్ అయింది మనకి. అందరూ కూడా లీడర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ నేను లీడర్ని, నేను మీతో మాట్లాడేది ఏంది అనేది లేకుండా ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా ఇప్పుడు వంశీ కానీ బీజేపీ.